నమస్తే, నేను మీ Janam tv shankar. Telangana రాష్ట్ర మంత్రి మండలి విస్తరణలో ఎవరెవరికి మంత్రి పదవులు వస్తాయనే టాపిక్ హాట్ హాట్గా తెలంగాణ రాజకీయాల్లో చర్చ జోరుగా నడుస్తుంది. దీనిలో భాగంగా చూస్తే నీలం మధు ముదిరాజ్ ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండే, తర్వాత కాంగ్రెస్కి వచ్చిండు. కాంగ్రెస్ నుంచి టికెట్ రాకపోవడంతో బీఎస్పీ నుంచి పటాన్ చెరువులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిండు. ఆ తర్వాత జరిగిన పరి పరిణామాలతో కాంగ్రెస్ పార్టీలో చేరిండు. మెదక్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిండు. ఇదంతా జరుగుతున్న సమయంలో రేవంత్ రెడ్డి ఒక కీలక ప్రకటన చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఎక్కువగా ఉన్నారు, ముదిరాజు సోదరులకు ఒక మాట ఇస్తున్నా, ముదిరాజు నుంచి మంత్రిని చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి అన్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ మంత్రివర్గ విస్తరణలో ఆరు మంది ఆరు మినిస్టర్లు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో ముదిరాజు సామాజిక వర్గానికి కన్ఫర్మ్గా ఒకటి ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మరి కన్ఫర్మ్గా ఒకటి ఇచ్చినప్పుడు దాంట్లో ఎవరు ముదిరాజులలో ఎవరు మంత్రి అవుతారు అంటే మొదటగా ఫస్ట్ నెంబర్గా ఉన్నది వాకిటి శ్రీహరి, మక్తల్ ఎమ్మెల్యే, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి వెళ్ళి మక్తల్ కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వాకిటి శ్రీహరి గెలిచిండు. మరి ఆయనకు ఇస్తారా లేదా నీలం మధు ముదిరాజ్ ఎమ్మెల్యేగా ఓడిపోయిండు, ఎంపీగా ఓడిపోయిండు, కానీ మాస్ లీడర్ కాబట్టి ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారా అనేటువంటి విషయం మీ ముందుకు తీసుకురాబోతున్నా. అయితే వాకిటి శ్రీహరి కాంగ్రెస్ పార్టీ లాయలిస్టు, కాకపోతే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి వెళ్ళి ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, అట్లాగే ఇంకొక మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నాడు. ఇద్దరు మంత్రులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అక్కడ, ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిచిరు అక్కడ. కాబట్టి ఈ వాకిటి శ్రీహరికి ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ కనబడతా ఉన్నాయి. మరి వాకిటి శ్రీహరికి ఫస్ట్ ఛాన్స్, ఆయనకు ఇవ్వకపోతే నీలం మధు ముదిరాజును ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రిని చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఏ కోణంలో చూస్తే ఎక్కువ కనబడుతున్నాయి అంటే ఉమ్మడి మెదకులో కాంగ్రెస్ పార్టీ గెలిచింది రెండే సీట్లు. ఒకటి ఆందోల్ దామోదర రాజనరసింహ, ఆయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు ఒకటి. రెండు మైనంపల్లి రోహిత్ మెదక్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచిండు. ఈ ఇద్దరు తప్ప మిగతా అన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అక్కడ. అయితే అక్కడ బీఆర్ఎస్ ప్రభావం తగ్గడం వల్ల బీజేపీ పుంజుకునే అవకాశం ఉంటుంది. చూడండి, కరీంనగర్, మెదక్, నిజామాబాద్, తర్వాత ఆదిలాబాద్. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు బలంగా ఉండే, ఇప్పుడు బలహీన పడుతుంది. బలహీన పడుతున్నప్పుడు కాంగ్రెస్ బలపడాలి అనే ఉద్దేశంలో రేవంత్ రెడ్డి అక్కడ బీజేపీ, ఒకవేళ కాంగ్రెస్ బలపడకపోతే బీజేపీ బలపడుతుంది. బీజేపీ బలపడితే వచ్చే ఐదేళ్లలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం కష్టం మరొకసారి. కాబట్టి బీజేపీ బలం పుంజుకోకుండా ఉండడానికి టీఆర్ఎస్ బల బలహీన పడుతున్నప్పుడు కాంగ్రెస్ బలహీ బలం పుంజుకోవడం కోసం అక్కడ ఉమ్మడి మెదక్ జిల్లాలో, అంటే ఈ మెదక్ పార్లమెంట్లో గజ్వేల్ వస్తుంది, కేసీఆర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, అట్లాగే సిద్దిపేట హరీష్ రావు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మెదక్లో వస్తుంది. కాబట్టి మెదక్లో ఒక బలమైన బీసీ మాస్ లీడర్ మంత్రిగా ఉండాలని రేవంత్ రెడ్డి మదిలో ఉన్నది. అయితే ఆందోళన నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ ఆయన ఆయన కాన్స్టిట్యున్సీకే పరిమితమైంది, కానీ జిల్లా మొత్తం ప్రభావితం చేయలేకపోతున్నాడు. అక్కడ రెండే గెలిచింది, కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ ఉన్నది, ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ, తర్వాత బీజేపీ ఉన్నట్టుంది, తర్వాత కాంగ్రెస్ ఉంది. మూడో స్థానంలో కాంగ్రెస్, రెండో స్థానంలో ఉంది. కానీ మొదటి స్థానంలో రావాలంటే బీ బీఆర్ఎస్ బలహీన పడుతున్నప్పుడు ఆ బలహీన నీళ్లు కాంగ్రెస్ వైపు బలం తెచ్చుకోవడం కోసం, ముదిరాజుల ఓట్ బ్యాంక్ అక్కడ తెచ్చుకోవడం కోసం, జిల్లా మొత్తం ప్రభావితం చేయడం కోసం నీలం మధు ముదిరాజుకు అక్కడ మంత్రి పదవి ఇస్తే అక్కడ కేసీఆర్ తర్వాత హరీష్ రావుకు ధీటుగా తిరిగి కార్యకర్తల్లో ఉత్తేజం నింపి తర్వాత కాంగ్రెస్ పార్టీ బల బలం కోసం అక్కడ స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక సంస్థల్లో సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు ఎక్కువ గెలిపించుకోవాలంటే జిల్లా మొత్తం తిరిగేటువంటి ఒక మాస్ లీడర్ ఉండాలి. కాబట్టి ఎక్కువ అవకాశాలు నీలం మధు ముదిరాజుకే ఉన్నాయి. అంటే సీనియర్ అని చూస్తేనేమో వాకిటి సీనియర్కి వస్తుంది, లేదా మంచి మాస్ లీడర్ కావాలి అంటేనేమో మెదక్ మెదక్లో నీలం మధు ముదిరాజుకు వస్తుంది. అంటే ఆల్రెడీ మహబూబ్నగర్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, కానీ మెదక్లో బలహీనంగా ఉంది. కాబట్టి మెదక్కు సంబంధించినటువంటి ముదిరాజు బిడ్డ అయినటువంటి నీలం మధు ముదిరాజుకే మంత్రి పదవి వచ్చే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.